మనమైతే టెంపుల్ అయితే చూసేసాం. కిందికి అయితే క్యాంపింగ్ అయితే వేయడానికి వెళ్తున్నాం మనం. మనకైతే ఇక్కడ కోతులు అయితే ఉన్నాయి, కొండ కోతులు. ఇదైతే మనం వెళ్ళే దారి పక్కనే ఉంటుంది. మనకి కొంచెం దూరం వరకే వెళ్తుంది బైక్ అయితే. మనం తర్వాత నడుచుకుంటూ వెళ్ళాలి కిందికి. చూడండి, మనమైతే క్యాంపింగ్ అయితే ఎక్కడ వేస్తామో చూపిస్తాను. అక్కడ ఇల్లు కనిపిస్తుంది కదా, ఆ ఇంటి దగ్గర నుంచి కొంచెం ముందరికి వెళ్తే అక్కడైతే క్యాంపింగ్ వేస్తాం మనం. కిందికి మొత్తం కిందికి దిగాలి. ఇది కనిపిస్తుంది కదా, అక్కడ కిందికి అయితే దిగాలి. మెల్లిగా అయితే దిగుతున్నాం మేము. చూడండి, వాతావరణం అయితే చల్లగా ఉంది. లొకేషన్ అయితే అదిరిపోయింది. ఇక్కడ ఏముంటాయో మనకైతే ఏం తెలీదు. బటర్ఫ్లై చూడండి, కలర్ కలర్స్గా ఉన్నాయి, బాగున్నాయి, కలర్స్ కలర్స్గా ఉన్నాయి. ఇదైతే బ్రౌన్ కలర్ ఉంది, orange colour and black white. ఇక్కడైతే జనాలు అయితే ఎవ్వరు లేరు. మేము క్యాంపింగ్ అయితే ఫ్రెండ్స్తో వచ్చాము, ముగ్గురం అయితే వచ్చాము మేము. అయితే కిందికి నడుచుకుంటూ వెళ్ళాలి. మాకైతే కాళ్ళు పట్టుకుపోతున్నాయి. ఇది చూడండి బటర్ఫ్లై, రెక్కలు మాత్రం రెడ్ కలర్లో ఉన్నాయి, మొత్తం వైట్గానే ఉంది. భలే ఉంది అయితే, ఫస్ట్ టైం చూస్తున్నది కలరు. అలాగే మనకి గుర్రం అయితే కనిపించింది. మామూలుగా మిడత అంటారు కదా, ఆ మిడత అయితే కనిపించింది పెద్దది. చూడండి ఎంత పెద్దగా ఉందో. మామూలు చిన్నప్పుడు గుర్రం అంటున్నారు. ఇదైతే మంచుకి పైన నిలబడింది ఇది వాటరు. మొత్తానికి కిందికి దిగిన తర్వాత మనం లోపలికి ఇట్లా అంతా కంప చెట్లే ఉన్నాయి సుమారుగా. ముసళ్ళు ఉంటాయని మేము లోపలికి అయితే పోలేదు, జస్ట్ చూసినాం ఇక్కడ నుంచి. చూడండి పైన మనం పైన నుంచి చూసాం కదా, ఆ లొకేషన్ అయితే ఇదే.
14 ఊర్లు మునిగిపోయినాయంటే ఏమనుకున్నాను చూడండి, ఎన్ని వాటర్ వచ్చేసాయో. అంత కంప చెట్లు నిండిపోయినాయి కంప చెట్లతో. అదండి మనం దిగిన కొండ అదే. ఇక్కడ పికాక్స్ కూడా ఉన్నాయి. మాకైతే ఒకటైతే దొరికింది నెమలి ఈక. మేమైతే కొంచెం ఇట్లా ముందరికి వెళ్దాం. ఇలాగైతే ముందరికి వెళ్దాం మనం. ముందరికి వెళ్ళేసి ప్లేస్ చూసుకొని క్యాంపింగ్ అయితే వేసుకుందాం. ఇప్పుడైతే మోడం వచ్చేసింది మనకైతే, మోడంగా ఉంది వాతావరణం అయితే మారిపోయింది మొత్తం. చూడండి బ్యాక్ సైడ్ కొండ ఎంత పెద్దగా ఉందో. మనం పైనుంచి దిగి వచ్చి అసలు దేవుడు కనిపించాడు దిగాక. ఎక్కేటప్పుడు ఎటు కనిపిస్తుందో తెలియదు. చూడండి ఇక్కడే అయితే మనం క్యాంపింగ్ వేయబోతున్నాం. పచ్చగా గాలి అయితే విపరీతంగా గాలి పడుతుంది. లొకేషన్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. మనం ఎప్పుడు ఇలాగా కిందికి దిగలేదు. ఫస్ట్ టెంట్ అయితే వేసుకుందాం. ఎక్కడా లేదు అసలు నీడ అనేది, నీడ లేదు ఎక్కడ. చెట్లన్నీ కంప చెట్లే ఉన్నాయి. అందుకనే రోడ్డు పైనే క్యాంప్ ఇక్కడ టెంట్ అయితే వేస్తున్నాం. టెంట్ అయితే ఎగిరిపోతుంది ఈ గాలికి, గాలి ఎక్కువ పెడుతుంది. ఆ గాలికి మేము కానీ ఎగిరిపోతామేమో. యాడికి పోయినా ఈ కష్టాలు తప్పవు మనకి. పుల్లలు తీసి పెట్టడం. చూడండి మొత్తానికి అయితే మెల్లిగా టెంట్ అయితే వేసుకుందాం. గాలి పెడుతుంది ఒకవైపు, ఒకవైపు టెంట్ అయితే వేస్తున్నాం. మొత్తానికి అయితే టెంట్ అయితే వేసేసాం చూడండి. తర్వాత రాళ్ళు అయితే పెట్టుకుందాం మనం. దాని సైడ్లకి మొత్తం రాళ్ళు పెట్టుకుందాం, ఎందుకంటే ఎగిరిపోకుండా.